ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉండిద్దంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉండిద్ది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ ఓయ్. ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
జనవరి ఇరవై ఇరవై ఏడో తారీఖు నుంచి పట్టణంలో నేను పర్యటించబోతున్నాను వార్డుల వారీగా. సో ప్రతి వార్డులో కూడా నేను వచ్చి కలుస్తాను ప్రజలందరినీ కూడా.
స్వయం సహాయక సంఘాల మహిళా సభ్యులకు రుణాలను పంపిణీ చేసే కార్యక్రమం తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని సంఘ సభ్యులకు రుణాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రతి గ్రూపు సభ్యులతో మాట్లాడుతూ, మీరు ఏ వ్యాపారం చేస్తున్నారు, ఈ రుణంతో మీ వ్యాపారాన్ని ఎలా అభివృద్ధి చేస్తారు అంటూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ శేషన్న అధ్యక్షత వహించారు. తెనాలి పట్టణ గ్రామీణ స్వయం సహాయక సంఘాల సభ్యులకు మంత్రి మనోహర్ ఇరవై కోట్ల తొంభై ఆరు లక్షల పదమూడు వేల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. ఈ రుణాలు మీ కుటుంబానికి ఎలా ఉపయోగపడుతున్నాయో వేదిక మీదకు వచ్చి తెలియజేయండి అంటూ మహిళలను కోరారు మంత్రి మనోహర్. ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ ప్రసంగిస్తూ మహిళలను అన్ని రంగాల్లో ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళికతో ముందుకెళ్తుందని పేర్కొన్నారు. ఈ పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలను మరింత ప్రోత్సహించేందుకు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలను ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పాల్గొన్నారు.
అందరు బట్టల వ్యాపారమే.
కాదు సార్, ఈమె అట్లు వేస్తుంది, ఈమె పూసల దండలు కుడుతుంది.
అట్లు ఓకే. ఎక్కడ అట్లే ఎక్కడ?
ఇంటి దగ్గర.
సరే వచ్చినప్పుడు తినిపిస్తావా?
చిల్లర కొట్టు సార్.
మనం వార్డు పర్యటనప్పుడు గుర్తుపెట్టుకోండి. పోయి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంతటి. తప్పకుండా. మీరేం చేస్తుంటారు? షాపా? చిల్లర కొట్ట. వెరీ గుడ్. జాగ్రత్తమ్మా, మంచిగా ఉపయోగించుకోండి. Best wishes.
ఆల్ the best అమ్మా. యా యా నమస్కారం అమ్మా. నమస్కారం. ఎక్కడ ఎక్కడ ఉంటారు మీరు? నాదపేట. ఏం చేస్తుంటారమ్మా?
ఒకసారి మానసరెడ్డి గారిని డయాస్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వ్యాపారం చేస్తారా?
మానసరెడ్డి గారు.
డాక్టర్లు వాళ్ళు వస్తున్నారా బాగానే? డాక్టర్లు వాళ్ళు వస్తున్నారా బరిగొడ్ల కాడికి? ఎన్నున్నాయి మీ దగ్గర?
నాలుగు ఉన్నాయండి.
నాలుగు. ఓకే, యా, ఆల్ the best అమ్మా. Thank you.
అలాగే మేరీ
బాగున్నారా? ఎక్కడా?
మూడవ ఎస్టీ కాలనీ.
మూడో వార్డు. అందరు యాక్టివ్గా ఉన్నారా? నమస్తే. ఇది దేన్ని వాడుకుంటారు ఇది?
మేరీమాత గ్రూప్, మేరీమాత గ్రూప్
అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యాపారం.
ట్వంటీ ల్యాక్స్ అంటే గుడ్ అమౌంట్ కదా.
పైకి త్వరగా రావాలి.
ఎట్లా మరి దాన్ని ఎట్లా ఉపయోగించుకుంటారు?
ఇరవై లక్షల రూపాయలు
నేను ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తాను సార్.
ఎంబ్రాయిడరీ వర్కా?
శాంక్షన్ ఆర్డర్ను గౌరవ మంత్రుల ద్వారా
ఒక్కదానివేనా లేకపోతే
ఆ,
అందుకుంటున్నారు.
ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారా?
ఉన్నారు సార్, నలుగురు ఉన్నారు.
Very good, very good. ఎక్కడా నీ షాప్ ఎక్కడా?
అది జిబిల్ జిలేబీ కోట్ షాప్, శ్రీ ఫోటో స్టోర్స్ అని ఒకటి ఉంది సార్, దాంట్లో చేస్తాము.
ఓకే, very good.
నాతో పాటు నలుగురు.
ఎవ్రీ మంత్ ఎట్లా వస్తుంది మీకు రొటేషన్ బిజినెస్?
పర్లేదు సార్, బాగానే
పర్లేదా?
వెంకటేశ్వర మహిళా గ్రూప్ కొలకలూరు ఉన్నారా?
మీతో పాటు నలుగురు ఉన్నారా?
ఆ, ఉన్నారు సార్. కుట్టు పని
మెషిన్స్ ఉన్నాయా?
కొలకలూరు వెంకటేశ్వర మహిళా గ్రూప్
కుట్టు పని చేసేవాళ్ళు
మెషిన్స్ ఉన్నాయా?
ఉన్నారా?
ఆ, ఉన్నాయి సార్.
Very good.
మగ్గం మగ్గం వర్క్ అవన్నీ ఉన్నాయి సార్.
లేదా?
అవునా?
ఆ, ఉన్నాయి. అవును సార్.
Very good. తప్పకుండా ఈసారి వార్డ్ పర్యటన వచ్చినప్పుడు వస్తాను.
వెంకటేశ్వర స్వామి గ్రూప్ ఉన్నారా?
Okay sir.
All the best అమ్మా. రండి, తీసుకోండి. గాడ్ బ్లెస్ you అమ్మా. బాగా చేసుకోండి.
ఆ, ఓకే సార్.
దమ్మా, చెప్పేసింది కదా. రండి, దా దా రండి. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
Thank you.
Thank you sir.
Thank you, thank you. చేస్తారు
మేము వ్యాపారమే సార్.
ఏం వ్యాపారం?
నేను రొయ్యలు అని చేపలు అమ్ముతాను.
అవునా? అంటే దాన్ని ఏమైనా పచ్చడిలా చేస్తారా లేకపోతే మామూలు
శిరీష గ్రూప్ వాళ్ళు సిద్ధంగా ఉండండి.
పచ్చివే అమ్ముతాను సార్.
పచ్చివి అమ్ముతూ ఉంటారా?
శిరీష గ్రూప్
పచ్చివే చేపలు, రొయ్యలు, పీతలు అవి అమ్ముతాను.
ఓ వెరీ గుడ్. ఎట్లా మరి మీకు అది స్టోరేజ్ ఫెసిలిటీ ఉన్నాయా?
దానికోసం ఇప్పుడు పెట్టుబడి కోసం అని ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్లు అవి
అందరి కూతురు మల్లెల శైలజ,
మామూలుగా ఒకటి ఉంది సార్ ఇంటి దగ్గర.
ఉన్నాయా? ఆ పెద్ద స్టోరేజ్వి లేవా?
ఈమెకు రెండు లక్షల రూపాయలు ఇండివిజువల్ చెక్ శాంక్షన్ అయింది.
అవి దొరుకుతాయిగా సబ్సిడీలో గవర్నమెంట్ నుంచి,
వల్లెల శైలజ
తీసుకోవాలి సార్.
తీసుకోవాలి. మీరేం చేస్తారమ్మా?
ఎక్కడన్నా ఉన్నారా?
అమ్మా పార్లరా?
అందరి కూతురు రెండు లక్షల రూపాయలు
వెరీ గుడ్. బాగానే ఉందా? మీరు? అవును, వెరీ వెరీ గుడ్.
ఇండివిజువల్ గా ఇండివిజువల్ త్వరగా డయాస్ పైకి రావాలి.
రండి, కమ్. ఆల్ the best అమ్మా, all the best.
Thank you sir.
Thank you sir.
జాగ్రత్త. అంతా కొలకలూరు నుంచేనా? రండి రండి.
Yes sir.
ఎట్లా ఉంది గ్రూప్ అంతా? దేన్ని వాడతారు?
మేము అది ఎరువుల షాప్ సార్. ఎరువు నాది షాప్ సార్.
ఎరువుల షాపు. మీరు ఏం షాపు?
తెల్ల సామాన్ షాప్ సార్.
అచ్చా, okay okay okay. Very good. All the best.
Thank you sir.
నమస్కారం అండి.
గౌరవ మంత్రివర్యుల ద్వారా ఇస్తున్నారు.
ఏం చేస్తుంటారు?
Shop.
ఏం షాపు అమ్మా? కిరాణా షాపు. మీరు
మేము గేదెలండి.
ఎన్ని ఉన్నాయమ్మా?
గేదెలు రెండు ఉన్నాయి.
రెండు. పర్లేదా? ఎంత ఇస్తున్నా ఇప్పుడు లీటర్ కాళ్ళు?
లీటరు ఎనభై రూపాయలండి.
అంటే మీరే డైరెక్ట్గా అమ్ముతున్నారా?
మేమే అమ్ముతాం.
ఓహో, ఓకే. బాగానే ఉందా డిమాండ్?
రండమ్మా, దా రండి రండమ్మా, తీసుకో. చాలా సంతోషం, ఆల్ the best. Islampeta రండి, కొంతమంది ఇటు రండి. आओ इधर आओ, इस तरफ आओ। क्या करते रहते पैसों से?
मैं कपड़ा व्यापार कर लेती हूँ यहाँ।
क्या कपड़े करते?
ये लेडीज कपड़े बेचता।
साड़ियाँ सब बेचते, उस पर कुछ सिलाई विलाई करते हैं या वैसी बेचते?
हम्म, साड़ियाँ बेचता। हाँ हाँ, मेरे उन्होंने करुणा को मर गए मर गए तो अब मैं कपड़े ला को कपड़े बेचता।
हम्म पेंशन आ रहा आपको?
हाँ, పింఛన్.
Very good. మీరేం చేస్తారు?
ఫిష్ మార్కెట్లో వ్యాపారం సార్ మాది. మా వారు చనిపోయారు ఈ మధ్యనే. సో పెన్షన్ అయితే పెట్టుకుంటే రాలేదు సార్. పెన్షన్ పెన్షన్ సార్.
ఎంత చేస్తాం, చేద్దాం చేద్దాం. ఇంకా రాకపోవడం ఏంటి? ఎప్పుడు ఎప్పుడు చనిపోయారు?
సార్ మొన్న మే నెలలో చనిపోయారు.
మన సమస్య లేదు. Spouse pension why we not give?
మా వారు చనిపోయారు సార్ మొన్న మే నెల పంతొమ్మిది
ఒకసారి నోట్ చేయించుకోవాలి.
No, అది I told you will do a drive.
Last month six ఇచ్చాము మరి information.
Total we our list was forty seven కదా, forty seven I think we had spouse pension. ఎందుకు మిస్ అయ్యాం మరి?
సరే, చెక్ చేస్తాం చెక్ చేస్తాం.
మోహన్ తీసుకోండి, వివరాలు తీసుకోండి ఒకసారి ఆమె దగ్గర. సో నేను చేపిస్తాను అమ్మా.
స్పౌస్ అది వేరు.
పెన్షన్ వచ్చేది ఆపారు సార్. చనిపోయినందుకు బీమా కూడా పెట్టాను.
చనిపోయిన వాళ్ళది ముందు ప్రయారిటీ ఇస్తున్నామా, అది ఇచ్చేస్తాం. ఏంటమ్మా
చనిపోయిన దానికి బీమా కూడా పెట్టాను సార్. అది కూడా ఏం రాలేదు.
బీమా ఇప్పుడు లేదా, గత ప్రభుత్వంలో జరిగింది, ఇప్పుడు రాదమ్మా. పెన్షన్ మాత్రం చేపిద్దాం తప్పకుండా, సరేనా? మీరు ఆ వివరాలు ఇవ్వండి, మేము చెక్ చేపిసి చేపిస్తాం.
ఇంత కోర్స్ చేయండి,
మే
ఇంత కోర్స్ చేయండి చాలు తీసుకోండి.
పర్లేదు, చేపిద్దాం పర్లేదు. నా జాగ్రత్త, thank you అమ్మా,
Thank you sir.
జాగ్రత్త, ఆల్ the best అమ్మా. Thank you అమ్మా, నమస్కారం. లీడ్ తీసుకోవాలి మీరు, ఓకేనా? काम कर रहे हैं इसके साथ?
हमें टेलरिंग करते हैं, छोटे छोटे वर्कर्स इन्होंने टिफिन चलाते, उन्होंने कपड़े बेचते, इन्होंने चिल्लर दुकान चलाते, हाँ, इन्होंने पूसला डालते।
चिल्लर दुकान है।
हमें आदमी के काम
हम्म पूसला डालते हैं, काम हो गया पूसला डालना अपने पास। एक ज़माने में तालाप्रोल में बहुत करते थे ना।
अब जरा चलता है फिर अब फिर चला चलता है थोड़े दिन, हाँ, फिर पिकअप हुआ वो।
हाँ, फिर पिकअप हुआ, ज़्यादा लोगों को ले सकते हैं अपन उसमें।
हाँ, ले सकते हैं।
हाँ है, ऐसा बिजनेस है।
है है बहुत बड़ा है।
पूछ रहे हो, ज़्यादा होना पूछ रहे, कराएंगे ना, क्योंकि एक ज़माने में तालाप्रोल में सब लोग करते थे।
हमें चिन्ह सर।
<laughs> चिनावर में रहते हैं, अच्छा, वेरी गुड, बहुत बहुत खुशी की बात है। लो ठीक है, और अच्छा आप इस्तेमाल करो। Thank you. Chinnaur पे, चिनावर में रहते, ओके।
चिन्ह।
ఒంటరి మహిళ పెంచిన రాను సార్.
नहीं आया దమ్. ఇప్పుడు ఆ రోజు మనం ఎడ్లంగే కాలనీకి వెళ్ళినప్పుడు కూడా అనుకున్నాం కదా, కొంతమంది మనం ఈ కుట్టు కుట్టు మెషిన్ దాంట్లో తీసుకొద్దామని.
అనుకున్నాం. అవును సార్, రాసుకున్నాం.
ఆ ఏరియాలో ఎక్కువ ఉన్నారు వీళ్ళు. స్టిచ్చింగ్ అట్ హోమ్ చేసేది కొంచెం ఎక్కువ ఉన్నారు. సో మనం ఒక గ్రూప్ లాగా చేసి we should have a meeting once.
ఒక షాప్లో ఒక ఆవిడని మనం అడిగాం sir,
Should have
మామూలు ఇంట్లో అయితే కుట్టుకుంటున్నాం సార్.
అక్కడ అడిగాం.
మా షాప్ అయితే బాగుందని చెప్పేసి అనుకున్నాం సార్.
మీ షాపు
మిషన్ షాప్లో పెట్టేసి వర్క్ చేసుకుందామని సార్, ఎంబ్రాయిడింగ్ లాగా ఏదైనా ఆస్తాలు సెంటర్లో కనుక మా పది మంది గ్రూప్లో ఒక ఐదుగురిని పెట్టుకొని కుట్టేవాళ్ళు సార్.
అవునా? ఎట్లా చేయాలి? మీకు సెంటర్ లాగా ఏర్పాటు చేయాలా? ఇప్పుడు మొన్న మీకు ఫోటో పంపించాను, అన్యూజ్డ్గా డిస్రిపేర్లో పడిపోయి ఉంది ఒక బిల్డింగ్ అని, థర్టీ థర్డ్ థర్టీ థర్డ్ వార్డులో.
అవును సార్, ఉంది సార్. అది ఐడియాలుగా ఉంది బిల్డింగ్ అది.
దాన్ని ఉపయోగించుకుని మనం వీళ్ళకి ఇచ్చేద్దాం.
దానికోసం చాలా పెద్దగా ఉంటుంది అది, స్పేసియస్ ఉంది కూడా
టైలర్స్ అంటే బాగున్నావా? అదే వీళ్ళకి ఇచ్చి మహిళలకి ఇచ్చేస్తే వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు కదా.
సెట్ చాలా బాగుంటుంది సార్.
మీరు అట్లానే అంటారు, మర్చిపోతారు. మీరు ఎప్పటి నుంచో చెప్తున్నా నేను.
ఉంది సార్, ఉంది, లైన్లో ఉంది సార్. అది క్లీన్ చేయించాము, లాగేజ్ పెట్టాము, ప్రోగ్రామ్ కోసం ఎయిట్ డేస్ ఆగాము సార్.
హ్యాండ్ ఓవర్ చేద్దాం, గ్రూప్స్కి హ్యాండ్ ఓవర్ చేద్దాం.
అది clear
Right, all the best.
Thank you sir.
అందరికంటే ఫస్ట్ వచ్చాను.
<laughs> Thank you.
Clean చేయాలేమో.
ఎక్కడ ఉంటారమ్మా? Yadlinga colony. Okay, very good.
Sir, నేను టైలరింగ్ షాప్ పెట్టుకున్నాను సార్. టైలరింగ్ షాప్ పెట్టుకున్నాను.
అయిపోయింది అయిపోయింది
ఎంబ్రాయిడరీ మిషన్
See, I was telling you about Yadlinga colony, no?
Sir.
Yadlinga colony గురించి చెప్తున్నా కదా.
అవును sir,
She also has a tailoring shop. They want an embroidery machine so that విమలక్క సర్లక్క something we're thinking కదా, ఆమె తీసుకొద్దామని.
embroidery sir దీంట్లో పెట్టుకున్నాం sir.
సో మనం I told you that Telangana lady who's very good in
విమలక్క Vimala Vimala sir, విమలేడు sir, విమలక్కనే Vimala.
కదా. So will call her for that. మన మహిళా భవనం నిర్మాణం చేసినాక మనం ప్రిపేర్ అయ్యి వీళ్ళందరినీ ఎంబ్రాయిడరీకి స్పెసిఫిక్గా మనం చేద్దాం.
ఇరవై ఆరో తారీఖు అనుకుంటున్నాం కదా సార్. సార్
మెషిన్ కావాలా లేకపోతే మీకు ట్రైనింగ్ కావాలా? మెషిన్
లోన్ అడుగుతుంది.
ఓకే,
మిషన్ విత్ ట్రైనింగ్
ఒకసారి కూర్చుందామమ్మా మనం. Thank thank you అమ్మా.
last ఇంకా లాస్ట్ అమ్మ
రైట్,
అలాగే అలాగే.
పాపం కదా.
thank you thank you thank you thank you. ఓకేనా? Right, thank you. జాగ్రత్త జాగ్రత్త, బాగా చేయండి అమ్మా. బాగున్నారా? దేనికి ఉపయోగిస్తారు?
వీళ్ళు ట్రాక్టర్ వ్యాపారం చేస్తారండి. వాళ్ళేమో చిల్లర కొట్లు ఒకళ్ళకి ఉంది, బట్టల వ్యాపారం ఒకళ్ళకి ఉంది. ఈ గ్రూప్ వాళ్ళు.
బాగానే ఉందా బట్టల వ్యాపారం? దా thank you thank you.
అండి కోడలు రాపించుకుందండి దొంగ వీళ్ళ సృష్టి. దానికి అసలు ఇరవై రెండులో పెట్టిన ఎంఆర్ఓ గారు కానీ అసలు ఆర్ఐ గారు కానీ అసలు ఎన్నిసార్లు ఎఫ్ఎంసీలు పెట్టినా మమ్మల్ని పట్టించుకోలేదండి.
ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులో ఉన్నారా మీరు? ఇచ్చారా కాగితం ఇచ్చారా?
ఇచ్చామండి, ఇచ్చాం, అర్జీ ఇచ్చారా?
ఇప్పుడు ఈ ఈ వారం జరుగుతున్న అక్కడ కాదు అక్కడ కాదు ఇప్పుడు మీరు గ్రామాల్లో వచ్చి రెవెన్యూ సదస్సులు చేస్తున్నారు ఇప్పుడు.
ఆర్డీఓ ఆఫీసుకు కూడా పెడితే ఆమె పెట్టి చేసామండి. మొన్న కూడా వెళ్ళొచ్చాం.
ఇచ్చారా?
వెళ్తే ఆర్ఐ గారు ఆపుతున్నారండి.
ఇచ్చారా?
ఏందో మరి అటు నుంచి మరి ఏమీ చివలూరులో ప్రెసిడెంట్ని పట్టుకొని ఎనభై ఏడు సంవత్సరాలు ఎనభై ఐదు సంవత్సరాలు ముసలాళ్ళని తిప్పలేకపోతున్నామండి.
వివరాలు ఇవ్వండి, వివరాలు ఇవ్వండి, నేను మాట్లాడతాను. ఇవ్వండి.
ఏం ఏం సార్ రెడ్డి అమరావతి లెటర్లు సార్ సతీష్ రెడ్డి వాళ్ళ ద్వారాగా.
పర్లేదమ్మా, కాదు కదా, మీరు రాసి ఇవ్వండి, ఒక అర్జీ రాసిస్తే నేను తహసీల్దార్ని పంపిస్తాను మీ దగ్గరికి.
సరేనయ్యా, సరే ఉంటాను.
సరేనా? పంపిస్తాను. సరే, నమస్తే. ఓకేనా? దా, thank you.
అంతకుముందు మినిస్టర్ గారు చేసినప్పుడు ఎంతగానో మన తెనాలిని డెవలప్ చేశారు. మళ్ళీ సార్ వస్తారని, మళ్ళీ మన తెనాలి డెవలప్ అయ్యిందని మేము ఎంతగానో ఆశపడి ఎదురు చూసాము. మన కష్టానికి ఫలితంగా సార్ వచ్చారు. మళ్ళీ మళ్ళీ మన సారే రావాలని మేము కోరుకుంటున్నాము. ఎంతగానో మన సార్ ఇంకా అభివృద్ధి చేస్తారు. ఇంకా మన సార్ జనాల్ని ఒక స్వర్ణాంధ్రలాగా తీర్చిదిద్దుతారని నేను ఆశపడుతున్నాము. సారు ఇంకా మా ఒక్క సార్ ఒక పని చేయాలి సార్, మా నేలపాడికి రోడ్డు వేయాలి సార్. చాలా ఇబ్బందులు పడుతున్నాము. మా మగవాళ్ళు పనికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి సార్, అందుకే అడుగుతున్నాను సార్. అంతే ఇంకా సారు మళ్ళీ మళ్ళీ మన సార్నే గెలిపించుకుందాం. మన సార్ అంటే సారు మన సార్ పుట్టింది మంది సార్ వాళ్ళ ఇంటికి మన ఏ పనిలోనైనా ఏ టైంలో అయినా సార్ అయితే సార్ మనతో బాగున్నారని చాలా బాగా మాట్లాడతారు. అసలు అంతకుముందు చేసిన వాళ్ళు వాళ్ళ ఆఫీస్ మనకు తెలియదు, కానీ నేను ఏ ఇష్యూలో కూడా సారు ఆఫీస్కి వెళ్తాను, సార్ మాతో మాట్లాడతారు. అందుకే ఇలాంటి సార్ మనకు కావాలని, మళ్ళీ మళ్ళీ మన సారే కావాలని, మన మన జనాల్ని తీర్చిదిద్దుకోవాలని ఈ చిన్న మనవి.
పోయినసారి వచ్చినప్పుడు సంక్రాంతి సంబరాల్లో మాకు మా కొలకలూరికి లేని ఆ కొత్త మంచి ఉపయోగపడే హాస్పిటల్ కట్టించారు. మీ వల్లే మాకు డబ్బులు వచ్చి ఐదు సంవత్సరాలున్నా మాకు హాస్పిటల్ కట్టలేదు. మా గ్రౌండ్ కట్టించారు, రోడ్లు వేయించారు, ప్రతి విషయంలో మమ్మల్ని మీరు పిలుచుకున్నారు. ప్రతిసారి ఏ ఓపెనింగ్ కూడా మమ్మల్ని పిలిచారు సార్. ఈ ఐదు సంవత్సరాలు మేము బయటికి వెళ్ళలేదు, మళ్ళీ మీరు వచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇంకా మమ్మల్ని అభివృద్ధి పరుస్తారని నమ్ముతున్నాము.
అయితే గత ప్రభుత్వంలో మాకు ఏది రాలేదు. కానీ ఈ ప్రభుత్వం రాగానే నాకు ఉమెన్ లీడ్ ఎంటర్ప్రైజెస్ ద్వారా ఐదు లక్షలు లోన్ ఇచ్చారు షాప్ మీద. మరి ఆ షాప్లో నేను బట్టలతో పాటు fancy items, xerox machine, mineral water, చెప్పులు అన్నీ పెట్టుకోవడం జరిగింది. నాలుగు రకాలుగా నేను ఆదాయం సంపాదించడానికి నాకు ఈ ప్రభుత్వం ఎంతగానో వచ్చింది. కానీ మీరు రావాలని నేను ఎంతగానో నాకు అనుదిన ప్రార్థనలో నేను ప్రార్థించేదాన్ని, మనోహర్ గారు రావాలని చెప్పి ఎంతగానో. ఇదైతే దేవుడి గురించి అయితే అబద్ధం చెప్పను, నేను చెప్పాలని కాదు, నేనైతే ప్రార్థన చేసేదాన్ని. నీదే నీ చిత్తానికి ఏది న్యాయమో అది చెయ్యి ప్రభువా, మరి నువ్వు నువ్వు ఎవరైతే చేయగలరు అని అనుకుంటావో వారినే గెలిపించని నేను.
చూపించిన చైతన్యం, మీలో ఉన్న పట్టుదల, అన్నిటికన్నా మీలో ఉన్న నిజాయితీ, తీసుకున్న ప్రతి రూపాయి తొంభై ఎనిమిది పాయింట్ మూడు శాతం అద్భుతంగా మన వాళ్ళందరూ కూడా తిరిగి కట్టే విధంగా ఒక గొప్ప కార్యక్రమం చేశారు.
అంటే నేను నిజంగా రెండు సార్లు కాదు మూడు సార్లు నాకు నేను అధికారులు పిలిపించుకుని అడిగాను నిజమేనా అని. నలభై ఎనిమిది కోట్ల టార్గెట్కి ఆల్రెడీ మనం డెబ్బై కోట్ల రూపాయలు దాటిపోయామంటే ఈ సంవత్సరం అది చాలా గర్వపడే అంశం. నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నాను, ఎప్పుడైతే మీరందరూ ఎంతో అభిమానంతో మరొకసారి నన్ను గెలిపించారో ప్రతి అంశం పైన లోతుగా అవగాహన తెచ్చుకుని ప్రతి కార్యక్రమం మన ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా చేసుకుంటూ ముందుకెళ్ళాలి. పదవి అనేది ఒక అలంకరణ కోసం కాదు, పదవి అనేది ఒక బాధ్యత. ఈ ప్రాంతానికి నేనేం చేయగలుగుతాను, ఒక శాసనసభ్యుడిగా నేనేం చేయగలుగుతాను, ప్రతి కుటుంబంలో కూడా వాళ్ళు ఎదురు చూస్తున్న ఒక చక్కటి అవకాశం కోసం ఏ విధంగా ప్రభుత్వం నుంచి మేమందరం కూడా దానికి తోడ్పడగలుగుతాం అనే దానిపైన ఖచ్చితంగా ఒక ప్రణాళిక ఉండాలి. అంత కష్టపడే మనస్తత్వం మీలో ఉన్నప్పుడు, ఒక పట్టుదల మీలో ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి మేము చేయగలిగేది ఏంటంటే మీతో పాటు మీకు అండగా నిలబడడం, మీకు ఆ భరోసా నింపడం, మీరు ఎదుర్కొన్న సమస్యలపైన అవగాహన తెచ్చుకుని ఏ విధంగా మీకు మా పథకాల ద్వారా, మా అంటే అందరి పథకాలు మన ప్రభుత్వం నుంచి, కానీ మేము అధికారులుగా ఇక్కడ నిలబడి మీకు ఏ విధంగా అందులో సహాయం అందించగలుగుతాం దానిపైన ఒక బాధ్యతతో చేయాలి. కానీ మండలంలో దాదాపు పంతొమ్మిది వేల మంది ఉన్నారు. ఇంతమంది ఒక ఉద్యమ స్ఫూర్తితోటి ముందుకు వస్తున్నప్పుడు మీకు మేము అందించాల్సింది ఏంటంటే ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ చేయాలి. మీకు ఏ విధంగా మీకున్న ఆలోచనల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఆ సాధికారత కోసం ఏ విధంగా మేము సహాయపడాలని దానిపైన మేము అధ్యయనం చేసుకుని మీకు ఆ విధంగా అందించాలి. మనం ఆశించేది ఏంటి చెప్పండి? మంచి కోరుకుంటాం, ఒక ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటాం, మన బిడ్డలకు భవిష్యత్తు కోరుకుంటాం. రేపటి రోజున ఈ ప్రాంతంలో మనం గర్వంగా చెప్పుకునే విధంగా, మీరు ఎక్కడి నుంచి అంటే మాది తెనాలని చెప్పుకునే విధంగా మనందరం కూడా చక్కగా కలిసి ముందుకెళ్దాం. ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వం నుంచి మీరు వచ్చి పాల్గొంటే కొంతవరకు మీకు సమాచారం అందుతుంది, కొంతవరకు తెలుసుకోగలుగుతారు మీరు. ఒక పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలుగా కాకుండా చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఈ విధంగా ప్రభుత్వం నుంచి మనం అందించుకోవచ్చు అని నిన్న మొన్న నేను తహసీల్దార్ గారితో, కమిషనర్ గారితో మాట్లాడాను. సెర్ప్ నుంచి ఐదు కోట్ల రూపాయలు ఎవరైతే ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నారో వాళ్ళకు ఒక భవనం ఏర్పాటు చేసే విధంగా మంజూరు చేస్తామని ప్రభుత్వం నుంచి ముందుకు వచ్చారు. కానీ మనకి ఇక్కడ రెండు ఎకరాల స్థలం లేదు.
ప్రభుత్వం నుంచి వాళ్ళు కోరుకుంది అది, కనీసం రెండు ఎకరాల స్థలం ఉంటే మహిళలకు ఆ విధంగా ఏర్పాటు చేస్తామని. సో ఇటువంటి సమస్యలు ఒక్కోసారి వస్తూ ఉంటాయి. అంటే డబ్బులు తీసుకొచ్చినా దాన్ని క్షేత్రస్థాయిలో ఉపయోగించే విధంగా సమస్యలు కొన్ని ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి వీటన్నింటినీ అధిగమించుకుంటూ అంతిమంగా నేను కోరేది ఏంటంటే ప్రతి కుటుంబం మన ప్రాంతంలో సంతోషంగా ఉండాలి. ఈ ప్రభుత్వం మీకోసం నూటికి నూరు శాతం నిజాయితీగా పనిచేస్తాం. మీరు అనుకునే రీతిలోనే పనిచేస్తాం. మీకు మేలు జరిగే విధంగానే చేస్తాం. ఇచ్చిన వాగ్దానాలన్నీ నిలబెట్టుకుంటాం. తల్లికి వందనం మీకు ఎన్నికలప్పుడు హామీ ఇచ్చాం. ఎంతమంది బిడ్డలున్నా కూడా చదువుకోవడానికి పదిహేను వేల రూపాయలు మీ ఖాతాలో వేస్తామని ఆ రోజు మాట ఇచ్చాం. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి అది అందించడానికి కోసం వచ్చే జూన్ కన్నా ముందు, అంటే మనకి పాఠశాలలు మనకి జూన్లో మొదలవుతాయి కాబట్టి పాఠశాలలు మళ్ళీ మొదలయ్యే ముందు మీ ఖాతాలోకి ఆ నిధులు పడేటట్టు ఆల్రెడీ మేము కసరత్తు ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేస్తున్నాం. దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అది ఖర్చు అవుతుంది. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆ విధంగా మన మహిళలకి వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా ఒక కార్యక్రమం ముందు తీసుకొస్తున్నాం. తెనాలి అర్బన్లో ఐదు కోట్ల ఇరవై ఒక లక్షల యాభై వేల రూపాయలు, తెనాలి మండలంలో పదిహేను కోట్ల డెబ్బై నాలుగు లక్షల మూడు వేల రెండు వందల రూపాయలు. సో ఇరవై కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు ఈరోజు మన బ్యాంక్ లింకేజ్ ద్వారా పొదుపు సంఘాలకి మనం అందించబోతున్నాం. గర్వపడాల్సిన అంశం. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరేది, దయచేసి మీరు మనందరి బాధ్యతగా మీరు భావించాలి. మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. నేను ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. ఎవరికి ఏ సమస్య వచ్చినా మహిళా భద్రత విషయంలో ప్రత్యేకంగా సోషల్ మీడియాలో మిమ్మల్ని ఎవ్వరు ఇబ్బంది పెట్టినా మీరు ధైర్యంగా ముందుకొచ్చి ఆ సమాచారం మాకు అందించండి. ఇమ్మీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని ఇంకొకసారి జీవితంలో అటువంటి పిచ్చి చేష్టలు చేయకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం. అందులో బలంగా లా అండ్ ఆర్డర్ని ఎన్ఫోర్స్ చేస్తామని దృష్టి తీసుకొస్తాను. ఎక్కడ ఏమున్నా కూడా, ఎటువంటి పోస్ట్ ఎవరు పెట్టినా కూడా మీరు తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. ఒక వాట్సాప్ నెంబర్ కూడా ఏర్పాటు చేసాం తెనాలి మున్సిపాలిటీలో. కమిషనర్ గారు కూడా దాని గురించి మర్చిపోయారు. ఆ వాట్సాప్ నెంబర్ని దయచేసి మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. ఎందుకంటే ఆ వాట్సాప్ నెంబర్లో నేను కూడా ఆ గ్రూప్లో ఉన్నాను. ముప్పై నాలుగు శాఖలు ఉన్నాయి దాంట్లో ఆ గ్రూప్లో. తెనాలి డిఎస్పీ గారు కూడా సిఐతో పాటు ఆ గ్రూప్లో ఉంటారు. ఆ వాట్సాప్ నెంబర్లో మీరు మెసేజ్ పెడితే ఇమ్మీడియట్గా దానికి రెస్పాన్స్ అయ్యే విధంగా ఒక కార్యక్రమం కూడా మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో తెనాలి మున్సిపాలిటీలో ప్రారంభించాం. మీకు వీధి దీపాల విషయంలో కానివ్వండి, శానిటేషన్ విషయంలో కానివ్వండి, రోడ్ల విషయంలో కానివ్వండి, పెన్షన్ల విషయంలో కానివ్వండి, దయచేసి మీరు పదిసార్లు తిరిగాం, ఇరవై సార్లు తిరిగాం అని కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు. అవన్నీ ఇంకా అవసరం లేదు. మీకున్న గ్రీవెన్స్, మీకున్న ఆ అర్జీని మీరు ఆ వాట్సాప్లో పెడితే ఇమ్మీడియట్గా దాని గురించి స్పందిస్తాం. నేను కూడా జనవరి ఇరవై ఇరవై ఏడో తారీఖు నుంచి పట్నంలో నేను పర్యటించబోతున్నాను వార్డుల వారీగా. సో ప్రతి వార్డులో కూడా నేను వచ్చి కలుస్తాను ప్రజలందరినీ కూడా. మీకు ఎదురు మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రభుత్వం నుంచి మేము చేయగలిగే కార్యక్రమాలు.